బొప్పాయి పండ్లు ఫ్రెష్గా చూడండి ఎలా ఉన్నాయో.
పెంట కదా.
ఇదో అమ్మ అయితే పోతుంది. ఒక్క చెట్ల ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి.
ఒకటి పుంచుకోకొస్తుంది.
దీని అయితే కట్ చేసి తిందాం రండి. మా ఇంటికాడ చూదురు మా ఇల్లు ఎట్లుందో చూద్దాం రండి. హాటాక్ అయితే కట్ చేసుకుంటున్నాము ఫ్రెష్గా మన ఇంటి దగ్గర. చూడండి మన ఇంటి మా ఇంటి దగ్గర ఎలా ఉందో బావి, ఇల్లు, అమ్మ ఆడ కూర్చో ఉంది. రాజేష్ అయితే పోతాడు అటాక్ కట్ చేసుకొని. సో మన ఇంటికైతే నచ్చితే ఒక లైక్ కొట్టండి. బావిలో వాటర్ ఉందో చూద్దామా. చూడండి బావిలో నీళ్ళు ఉంది, చెట్టులు, వాతావరణము. దీన్ని యూట్యూబ్కి అయితే రెడీ చేసుకున్నా. పప్పాయి కట్ చేస్తున్నాడు, తిని చూద్దాం ఎలా ఉందో టేస్ట్. కట్ చేయి మంచిగా. నవ్వుతున్నాడు రాజేష్. కుక్కలు అయితే వచ్చాయి. కటింగ్ అయితే అయిపోయింది. చూద్దాం తిని టేస్ట్ ఎలా ఉందో. ఆ అమ్మ అయితే తింటుంది చూసినారా, రాజేష్ తింటున్నాడు. ఇదో హాటాక్లో ఫ్రెష్ పప్పాయి పండు తింటుంటే ఎలా ఉంటుందో కమెంట్ చేయండి. ఢిల్లీ వాతావరణం చూడండి ఎలా ఉందో. ఓకేనా ఫ్రెండ్స్, ఇలానే కంటిన్యూ వీడియోస్ పెడుతుంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి. బాబాయ్.